ప్రకృతి నేస్తాలైన శ్రీరుద్రవారి మట్టి గణేష విగ్రహాలు ఇప్పుడు అన్ని రత్నదీప్ స్టోర్స్ లో లభ్యం. త్వరపడండి.
వరద బాధితుల్ని ఆదుకోవడంలో ప్రభుత్వం విఫలమైందని 6 నిమిషాల వీడియోని ఇంట్లో కూర్చొని పంపించారు రోజా గారు. దాన్ని ఎట్లా?
6 నిమిషాలు మాట్లాడిందంటే 6 సెకండ్లు కూడా ఆలోచించలే ఆమె. ఆమెకి ఇంగిత జ్ఞానం కూడా లేకుండా మాట్లాడుతుందంటే అర్థం చేసుకోవాలి. ఇంకా ఏం మాట్లాడుతుందో తెలియదు. ఎక్కడికో పోయి కూర్చొని దూరం కూర్చొని అవాకులు చవాకులు పేలుస్తూ ఉంది. అసలు ఏం మాట్లాడుతుందో సబ్జెక్ట్ ఉందో కూడా తెలియకుండా మాట్లాడుతూ ఉంది. ఈ రాష్ట్రానికి ఎమ్మెల్యే చేసి మంత్రి చేసి ఇలాంటి మాటలు మాట్లాడడం చాలా శోచనీయం, అసలు దురదృష్టం. దీనికన్నా దరిద్రం ఇంకోట్లే. ఇలాంటి ఆమె ఇలాంటి రాష్ట్రంలో మంత్రిగా చేసిందని చెప్పడానికి మన రాష్ట్రం ఇలా అయ్యిందని కారణం వేరే ఉదాహరణ అవసరం లే.
అంటే క్రీడా సాంస్కృతిక శాఖ మంత్రిగా రోజా పైన గతంలో ఎన్నో ఆరోపణలు ఉన్నాయి. ఇప్పుడు గవర్నమెంట్ మీది, ఆమె జైలు పంపించే అవకాశాలు ఉందన్న ప్రచారం కూడా జరుగుతుంది. నిజంగానే అంటే ఒక్కొక్కరు ఈరోజు నందిగం సురేష్ కూడా అరెస్ట్ చేశారు, రోజా కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉంటుంది.
ఖచ్చితంగా 3,500 రూపాయలు బ్యాట్ గవర్నమెంట్ కొని 350 రూపాయలు బ్యాట్ సరఫరా చేస్తే ఖచ్చితంగా స్కామ్ కాకపోతే ఏమంటారండి? అది బ్యాట్ ఆడకముందే ఇరిగిపోతున్నాయి. 3,500 రూపాయలు ఒక్కొక్క బ్యాట్, 3,500, 6,500 మొత్తం కూడా స్కామ్, మొత్తం దోచుకున్నారు. బ్యాట్లని కిట్లు అని చెప్పేసి మొత్తం కూడా డబ్బులు దోచుకోవడానికే ఆడుదాం ఆంధ్ర అనే ప్రోగ్రాం పెట్టినారు. కానీ క్రీడల్ని ప్రోత్సహిద్దామనే ఉద్దేశం ఎక్కడ లే. ఏ విధంగా కూడా ఇప్పుడు మన ఒలింపిక్స్ జరిగింది, మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఏం సాధించామని చెప్పమనండి. సరే, నేషనల్ లెవెల్లో ఎన్ని మెడల్స్ కొట్టామని చెప్పమని చెప్పండి. 5 సంవత్సరాల్లో ఏది దేనికి కూడా ఫలితాలు ఏముండవు. డబ్బులు మటుకు ఒక ఉదాహరణ ఖర్చు పెట్టడం, తినేయడం తప్పితే ఇంకేముండదు.
అంటే రోజా అవినీతి ఆరోపణలు బయట పెడతా ప్రయత్నం చేయబోతుంది ప్రభుత్వం.
ఖచ్చితంగా చట్టపరంగా ఏ చర్య తీసుకోవాలో ఖచ్చితంగా గవర్నమెంట్ ఖచ్చితంగా తీసుకుంటుంది. తప్పు చేసినోడు ఎవడు తప్పించుకోవడానికి అవకాశమే లేదు. ఆమె చేసిన స్కాములు కానీ, దోపిడీలు కానీ, భూ కబ్జాలు కానీ, లంచాలు కానీ అన్నీ కూడా కాలం ఖచ్చితంగా బయటకు వస్తాయి.
సార్, ఎన్నికలకు ముందు నుంచే ఈ విషయం చెప్తున్నారు మీరు, ఇప్పుడు ఎమ్మెల్యే అంటే ఆధారాలు ఏమైనా ఉన్నాయా సార్? ఆధారాలు?
ఖచ్చితంగా రేపు ఇన్వెస్టిగేషన్ చేస్తే అన్నీ బయటకు వస్తాయి. బయటకు వచ్చినప్పుడు ఆమె కూడా చెప్పకూడదు, తినాల్సిందే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.